ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 17 జూలై 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఉన్నతంగా అవ్వాలి అంటే మీ లెక్కాచారాన్ని ప్రతిరోజు చూసుకోండి. ఏ కర్మేంద్రియము మోసం చేయరాదు. కనులు చాలా మోసం చేస్తాయి కనుక వాటి నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ప్రశ్న: అన్నిటికంటే చెడ్డ అలవాటు ఏది? దాని నుండి రక్షించుకొనుటకు ఉపాయం ఏది? జవాబు: అన్నిటికంటే చెడ్డ అలవాటు నాలుక రుచి. ఏదైనా మంచి రుచికరమైన వస్తువును చూస్తే దాచుకుని తింటారు. దాచుకుని తినటము అంటే దొంగతనం. దొంగతనం అనే మాయ కూడా అనేక మందిని ముక్కు చెవులతో పట్టుకుంటుంది. దీని నుండి రక్షించుకొనుటకు సాధనం, బుద్ధి ఎక్కడికైనా వెళ్తే స్వయాన్ని స్వయమే శిక్షించుకోండి. ఈ చెడ్డ అలవాటును తొలగించుకునేందుకు మిమ్మల్ని మీరే బాగా శిక్షించుకోండి. ఓం శాంతి. ఆత్మాభిమానులుగా అయి కూర్చుని ఉన్నారా? ప్రతి విషయం మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోవాల్సి వస్తుంది. మేము ఆత్మాభిమానులుగా అయి కూర్చుని తండ్రిని స్మృతి చేస్తున్నామా? శివశక్తి పాండవ సైన్యం అని మహిమ కూడా ఉంది. ఇక్కడ శివబాబా సైన్యం కూర్చుని ఉన్నారు. ఆ శారీరక సైన్యంలో యువకులు మాత్రమే ఉంటారు. ముసలివారు లేక పిల్లలు మొదలైన వారు ఉండరు. ఈ సైన్యంలో అయితే ముసలివారు, పిల్లలు, యుక్త వయస్సులు మొదలైన వారందరూ కూర్చుని ఉన్నారు. ఇది మాయపై విజయం పొందుకునే సైన్యము. ప్రతి ఒక్కరూ మాయపై విజయం పొంది తండ్రి నుండి బేహద్ వారసత్వం తీసుకోవాలి. మాయ చాలా ప్రబలమైనదని పిల్లలకు తెలుసు. అన్నిటికంటే ఎక్కువగా మోసం చేసేది కర్మేంద్రియాలే. చాట్లో ఈరోజు ఏ కర్మేంద్రియం మోసం చేసిందో కూడా రాయండి. ఈరోజు ఫలానా వారిని చూడగానే ఇష్టమైంది, తాకాలని, ఇలా చేయాలని అనిపించింది. కళ్ళు చాలా నష్టపరుస్తాయి. ప్రతి కర్మేంద్రియాన్ని గమనించండి. ఏ కర్మేంద్రియము చాలా మోసం చేస్తుంది? ఈ విషయం గురించి సూరదాసు ఉదాహరణను కూడా ఇస్తారు. మీపై మీరు గమనముంచుకోవాలి. కనులు చాలా మోసం చేస్తాయి. మంచి మంచి పిల్లలను కూడా మాయ మోసం చేస్తుంది. భలే సర్వీస్ బాగా చేస్తారు, కానీ కనులు మోసం చేస్తాయి. కనులు శత్రువులు కనుక వాటిపై చాలా గమనం ఉంచవలసి వస్తుంది. మన పదవిని భ్రష్టం చేస్తాయి. తెలివైన పిల్లలు ఇది బాగా నోట్ చేసుకోవాలి. డైరీ పాకెట్లోనే ఉండాలి.
భక్తి మార్గంలో బుద్ధి చంచలమైతే స్వయాన్ని గిచ్చుకుంటారు. మీరు కూడా మిమ్మల్ని మీరు శిక్షించుకోవాలి. చాలా జాగరూకతతో ఉండాలి. కర్మేంద్రియాలు మోసం చేయటం లేదు కదా అని పరిశీలించుకుంటూ ఉండాలి. దూరంగా వెళ్ళిపోవాలి. నిల్చుని చూడను కూడా చూడరాదు. స్త్రీ పురుషుల హంగామానే చాలా ఉంది. చూడగానే కామ వికారపు దృష్టి వెళ్తుంది. అందువలన సన్యాసులు కళ్ళు మూసుకుని కూర్చుంటారు. కొందరు సన్యాసులైతే స్త్రీల వైపు మళ్లించి కూర్చుంటారు. ఆ సన్యాసులు మొదలైన వారికి ఏం దొరుకుతుంది? 12-20 లక్షలు కోట్ల ధనం జమ చేసుకుంటారేమో, అంతకు మించి మరేమీ లేదు. మరణించారంటే అంతా సమాప్తమవుతుంది. మళ్ళీ మరుసటి జన్మలో జమ చేసుకోవలసి వస్తుంది. కానీ పిల్లలైన మీకు ఏమేం లభిస్తుందో అదంతా అవినాశి వారసత్వం అయిపోతుంది. అక్కడ ధనం పై ఆశ ఉండదు. కష్టపడి ప్రాప్తి చేసుకునే వస్తువేది ఉండదు. కలియుగ అంతిమునకు సత్యుగ ఆదికి రాత్రికి పగలుకున్నంత వ్యత్యాసం ఉంటుంది. అక్కడైతే అపారమైన సుఖముంటుంది. ఇక్కడ కొంచెం కూడా లేదు. బాబా సదా చెప్తూ ఉంటారు, సంగం యుగంతో పాటు పురుషోత్తమ అను పదమును తప్పకుండా రాయండి. అక్షరాలను స్పష్టంగా పలకాలి. అర్థం చేయించటం సహజంగా ఉంటుంది. మనుషుల నుండి దేవతలుగా, కావున తప్పకుండా దేవతలుగా తయారు చేసేందుకు, నరకవాసులను స్వర్గవాసులుగా చేసేందుకు సంగం యుగంలోనే వస్తారు కదా. మనుషులైతే గాఢ అంధకారంలో ఉన్నారు. స్వర్గం అంటే ఏమిటో తెలియనే తెలియదు. ఇతర ధర్మాల వారైతే స్వర్గాన్ని చూడను కూడా చూడలేరు. అందుకే బాబా మీ ధర్మం చాలా సుఖంనిచ్చేదని చెప్తారు. దానిని హెవెన్ అని అంటారు. అయితే మేము కూడా స్వర్గంలోనికి పోగలము అని భావించరు. ఇది ఎవ్వరికీ తెలియదు. ఇది భారతవాసులు మర్చిపోయారు. హెవెన్ లక్షల సంవత్సరాల క్రితం ఉండేదని అంటారు. క్రైస్తవులు స్వయంగా 3000 సంవత్సరాల క్రితం స్వర్గం ఉండేదని అంటారు. లక్ష్మీనారాయణను భగవాన్ భగవతి అని అంటారు. తప్పకుండా భగవంతుడే భగవాన్ భగవతిగా చేస్తారు. కావున కష్టపడాలి. ప్రతిరోజు మీ లెక్కాచారాన్ని చూసుకోవాలి. ఏ కర్మేంద్రియము మోసం చేస్తూ ఉంది? నాలుక కూడా తక్కువైందేమీ కాదు. ఏదైనా మంచి వస్తువును చూస్తే దాచిపెట్టుకుని తినేస్తారు. ఇది కూడా పాపమని భావించరు. దొంగతనమే కదా.
అది కూడా శివబాబా యజ్ఞం నుండి దొంగలించటం చాలా చెడ్డది. ఒక్క పైసా దొంగతనం చేసిన వారే రేపు లక్షల రూపాయలు దొంగతనం చేస్తారని అంటారు. అనేక మందిని మాయ ముక్కుతో పట్టుకుంటూ ఉంటుంది. ఈ చెడ్డ అలవాట్లన్నీ తొలగించుకోవాలి. మీకు మీరే చివాట్లు పెట్టుకోవాలి. చెడ్డ అలవాట్లు ఉన్నంత వరకు ఉన్నత పదవిని పొందలేరు. స్వర్గంలోకి వెళ్ళటం గొప్పతనం కాదు. కానీ రాజారాణులు ఎక్కడా, ప్రజలెక్కడా? కావున తండ్రి చెప్తున్నారు, కర్మేంద్రియాలను చాలా పరిశీలించుకోవాలి. ఏ కర్మేంద్రియం మోసం చేస్తూ ఉందో లెక్కాచారం చూసుకోవాలి. ఇది వ్యాపారం కదా. తండ్రి అర్థం చేయిస్తున్నారు. నాతో వ్యాపారం చేయండి, శ్రేష్ఠ పదవిని పొందాలి అంటే శ్రీమతంను అనుసరించండి. తండ్రి ఆదేశాన్నిస్తారు. అందులో కూడా మాయ విఘ్నాలను వేస్తుంది. ఆజ్ఞలను పాలన చేయనివ్వదు. ఆదేశాలను మరవకండి అని తండ్రి చెప్తున్నారు. పొరపాటు చేస్తే చాలా పశ్చాత్తాపడతారు. ఎప్పటికీ శ్రేష్ఠ పదవిని పొందలేరు. ఇప్పుడైతే మేము నరు నుండి నారాయణునిగా అవుతామని ఖుషీగా అంటారు. కానీ కర్మేంద్రియాలు ఎక్కడైనా మోసం చేస్తున్నాయా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటూ ఉండండి. మీరు ఉన్నతి అవ్వాలి అంటే తండ్రి ఇచ్చే ఆదేశాలను అమలుపరచండి. రోజంతటి లెక్కాచారాన్ని చూసుకోండి. చాలా తప్పులు జరుగుతూనే ఉంటాయి. కనులు చాలా మోసం చేస్తాయి. వీరికి తినిపించాలని, ఏదైనా బహుమతిని ఇవ్వాలని జాలి కలుగుతుంది. తమ సమయాన్ని చాలా వృధా చేసుకుంటారు. మాలలోని మణిగా అవ్వాలి అంటే చాలా శ్రమ పడాలి. అష్టరత్నాలు ముఖ్యమైన వారు, నవరత్నాలని అంటారు. ఒకరు తండ్రి, మిగిలిన వారు 8 మంది. బాబా గుర్తు మధ్యలో ఉండాలి కదా. ఏదైనా గ్రహచారం మొదలైనవి వస్తే నవరత్నాల ఉంగరము మొదలైనవి ధరిస్తారు. ఇంతమంది పురుషార్థుల్లో 8 మంది మాత్రమే గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులు అయ్యేవారు. అష్టరత్నాలకే చాలా మహిమ జరుగుతుంది. దేహాభిమానంలోకి రావటం వలన కర్మేంద్రియాలు చాలా మోసం చేస్తాయి. భక్తిలో కూడా తలపై చాలా పాపభారం ఉందనే చింత ఉంటుంది కదా. దానపుణ్యాలు చేసి పాపాలు తొలగించుకోవాలని అనుకుంటారు. సత్యుగంలో రావణ రాజ్యం ఉండదు కనుక చింత అనే మాటే ఉండదు. అక్కడ కూడా అలాంటివి జరిగితే నరకానికి స్వర్గానికి వ్యత్యాసమే ఉండదు. మీరు శ్రేష్టమైన పదవిని పొందేందుకు భగవంతుడు కూర్చుని చదివిస్తున్నారు. బాబా గుర్తు రాకుంటే చదివించే టీచర్నైనా గుర్తు చేసుకోండి. మా తండ్రే సద్గురువు అని అయినా స్మృతి చేయండి. మనుషులు ఆసురి మతం ద్వారా తండ్రిని ఎంతగా తిరస్కరించారు. తండ్రి ఇప్పుడు అందరికీ ఉపకారం చేస్తారు.
పిల్లలైన మీరు కూడా ఉపకారం చేయాలి. ఎవ్వరికీ అపకారం చేయరాదు. ఎవ్వరిపై చెడు దృష్టి కూడా ఉండరాదు. తమకు తామే నష్టం చేసుకుంటారు. ఆ ప్రకంపనాలు ఇతరులపై కూడా ప్రభావాన్ని చూపిస్తాయి. తండ్రి చెప్తున్నారు, ఇది చాలా గొప్ప గమ్యము. ప్రతిరోజు మీ లెక్కాచారాన్ని చూసుకోండి. ఏ వికర్మ చేయలేదు కదా. ఈ ప్రపంచమే వికర్మల ప్రపంచము, వికర్మల యుగము. వికర్మాజిత్ దేవతల యుగం గురించి ఏ మనుషులకు తెలియదు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. వికర్మాజిత్ శకము 5000 సంవత్సరాల క్రితం ఉండేది. తర్వాత మళ్లీ వికర్మ సంవత్సరం ప్రారంభమవుతుంది. రాశులు కూడా వికర్మలే చేస్తూ ఉంటారు. అందుకే కర్మ, అకర్మ, వికర్మల గతిని మీకు అర్థం చేయిస్తానని తండ్రి అంటున్నారు. రావణ రాజ్యంలో మీ కర్మలు వికర్మలుగా, సత్యుగంలో కర్మలు అకర్మలుగా అవుతాయి. వికర్మలుగా అవ్వవు. అక్కడ వికర్మం అనే పేరు ఉండదు. ఈ జ్ఞానం మూడవ నేత్రం మీకిప్పుడే లభించింది. పిల్లలైన మీరిప్పుడు తండ్రి ద్వారా త్రినేత్రి త్రికాలదర్శులుగా అయ్యారు. మనుషులెవ్వరూ ఇలా తయారు చేయలేరు. మిమ్మల్ని తయారు చేయవారు తండ్రి. మొదట ఆస్తికులైనప్పుడే త్రినేత్రి త్రికాలదర్శులుగా అవుతారు. మీ బుద్ధిలో పూర్తి డ్రామా రహస్యమంతా ఉంది. మూలవతనము, సూక్ష్మవతనము, 84 జన్మల చక్రమంతా మీ బుద్ధిలో ఉంది. తర్వాత అనేక ధర్మాలు వస్తాయి, వృద్ధి చెందుతూ ఉంటాయి. ఆ ధర్మస్థాపకులను గురువులు అని అనరు. సర్వులకు సద్గతినిచ్చే సద్గురువు ఒక్కరి మాత్రమే. ఇతరులు సద్గతినిచ్చేందుకు రారు. వారు ధర్మంను స్థాపన చేయు ధర్మస్థాపకులు. క్రీస్తును స్మృతి చేసినందున సద్గతి కలగదు. వికర్మలు వినాశనమవ్వవు. ఏ లాభమూ ఉండదు. వారంతా భక్తి మార్గంలోని వారు. కేవలం మీరు మాత్రమే జ్ఞాన మార్గంలో ఉన్నారు. మీరు మార్గదర్శకులు. అందరికీ శాంతిధామము, సుఖధామానికి మార్గం తెలియచేస్తారు. తండ్రి కూడా ముక్తిదాత, మార్గదర్శకులు. ఆ తండ్రిని స్మృతి చేయటం ద్వారానే మీ వికర్మలు వినాశనమవుతాయి. పిల్లలైన మీరిప్పుడు మీ వికర్మలను వినాశనం చేసుకునే పురుషార్థం చేస్తున్నారు. కనుక మీరు గమనముంచాలి. ఒకవైపు పురుషార్థం జరుగుతూ ఉండాలి, మరోవైపు వికర్మలు జరగకుండా జాగ్రత్త పడాలి. పురుషార్థంతో పాటు వికర్మలు కూడా చేస్తే పాపం 100 రెట్లు పెరిగిపోతుంది. ఎంత సాధ్యమో అంత వికర్మలు చేయకండి, లేకుంటే పాపం ఎక్కువవుతూ ఉంటుంది. పేరు కూడా చెడిపేస్తారు. భగవంతుడు మనల్ని చదివిస్తున్నారు అంటే ఏ వికర్మ చేరాదు.
చిన్నది కానీ పెద్దది కానీ దొంగతనం పాపమే కదా. ఈ కనులు చాలా మోసం చేస్తాయి. పిల్లల నడవడికల ద్వారా తండ్రికి అర్థమైపోతుంది. మీరు నా భార్య అని సంకల్పంలో కూడా రాకూడదు. మేము బ్రహ్మ కుమార్ కుమారీలము, శివబాబాకు పౌత్రులము. మనము బాబా వద్ద ప్రతిజ్ఞ చేశాము, రాఖీ కట్టుకున్నాము. మరి కనులు ఎందుకు మోసం చేస్తాయి? స్మృతి బలంతో ఏ కర్మేంద్రియము మోసం చేయకుండా రక్షించుకోగలరు. చాలా శ్రమ పడాలి. తండ్రి ఆదేశాన్ని అమలుపరిచి చాట్ రాయండి. స్త్రీ పురుషులు కూడా పరస్పరంలో ఇవే మాటలు మాట్లాడుకోండి. మేము బాబా నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకుంటాము. టీచర్ వద్ద పూర్తిగా చదువుకుంటాము. బేహద్ జ్ఞానంని ఇచ్చే టీచర్ ఎప్పుడూ లభించరు. లక్ష్మీనారాయణులకే తెలియదంటే వారి వెనుక వచ్చేవారికి ఎలా తెలుస్తుంది? సంగం యుగంలో మాత్రమే మీరు సృష్టి ఆది మధ్యాంతాలను తెలుసుకుంటారు. ఇలా చేయండి, అలా చేయండి అని బాబా చాలా అర్థం చేయిస్తూ ఉంటారు. కానీ ఇక్కడి నుండి లేవగానే అంతా సమాప్తం. శివబాబా మిమ్మల్ని చదివిస్తున్నారు అని అర్థం చేసుకోరు. సదా శివబాబా చెప్తున్నారని భావించండి. బ్రహ్మ బాబా ఫోటోను కూడా ఉంచుకోకండి. ఈ రథాన్ని అప్పుగా తీసుకున్నాను, ఇతను కూడా పురుషార్థియే, ఇతను కూడా నేను బాబా నుండి వారసత్వం తీసుకుంటున్నాను అని అంటారు. మీ వలె ఇతను కూడా విద్యార్థి జీవితంలో ఉన్నారు. పోను పోను మీ మహిమ చాలా పెరుగుతుంది. ఇప్పుడు మీరు పూజ్య దేవతలుగా అయ్యేందుకు చదువుతున్నారు. తర్వాత సత్యుగంలో మీరు దేవతలుగా అవుతారు. ఈ విషయాలన్నీ తండ్రి తప్ప మరెవ్వరూ అర్థం చేయించలేరు. అదృష్టంలో లేకుంటే శివబాబా వచ్చి ఎలా చదివిస్తారని సంశయం కలుగుతుంది. నేను ఒప్పుకోను అని అంటారు. ఒప్పుకోలేదంటే శివబాబాను ఎలా స్మృతి చేస్తారు? వికర్మలు వినాశనం అవ్వవు. నెంబర్ వారుగా రాజధాని స్థాపనవుతూ ఉంది. దాసదాసీలు కూడా కావాలి కదా. రాజులకు దాసదాసీలు కూడా వరదక్షిణ రూపంలో లభిస్తారు. ఇక్కడే ఇంతమంది దాసదాసీలుంటే సత్యుగంలో ఎంతమంది ఉంటారు? వెళ్ళి దాసదాసీలుగా అయ్యే డీలా పురుషార్థం చేరాదు. బాబా మేమిప్పుడే మరణిస్తే ఏ పదవిని పొందుతాము అని బాబానే అడగవచ్చు. బాబా వెంటనే చెప్పేస్తారు, మీ లెక్కను మీరే చూసుకోండి. అంతిమంలో నెంబర్ వారుగా కర్మాతీత స్థితిని పొందుతారు. ఇదే సత్యమైన సంపాదన. ఆ సంపాదనలో రాత్రింబౌలు ఎంత తలమునుకులై ఉంటారు. బాగా బేరాలు కుదుర్చుకునేవారు ఒక్క చేతితో తింటారు, మరో చేతితో ఫోన్లో వ్యవహారం నడిపిస్తూ ఉంటారు. ఇటువంటి వ్యక్తి జ్ఞాన మార్గంలో నడవగలుగుతారా?
ఆలోచించండి. మాకు తీరిక ఎక్కడా అని అంటారు. అరే, సత్యమైన రాజ్యం లభిస్తోంది. బాబాను కేవలం స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి. అష్టదేవతలు మొదలైన వారిని కూడా స్మృతి చేస్తారు కదా. వారి స్మృతి ద్వారా ఏమీ లభించదు. బాబా మాటి మాటికి ప్రతి విషయాన్ని గురించి అర్థం చేయిస్తారు. ఫలానా విషయం గురించి అర్థం చేయించలేదని ఎవ్వరూ అనరాదు. పిల్లలైన మీరు సందేశాన్ని కూడా అందరికీ ఇవ్వాలి. విమానాల నుండి కరపత్రాలను క్రిందకి వేసేందుకు ప్రయత్నం చేయాలి. అందులో శివబాబా ఇలా చెప్తున్నారని రాయండి. బ్రహ్మ కూడా శివబాబా పుత్రుడే. ప్రజాపిత అన్నప్పుడు అతను తండ్రియే, వీరు కూడా తండ్రే. శివబాబా అనగానే చాలామంది పిల్లలకు ప్రేమ బాష్పాలు వచ్చేస్తాయి. ఎప్పుడు చూడను కూడా చూడలేదు. బాబా, మేము ఎప్పుడు వచ్చి మీతో కలవాలి, బాబా బంధనం నుండి విడిపించండి అని రాస్తారు. చాలామందికి బాబా సాక్షాత్కారం తర్వాత రాకుమారుని సాక్షాత్కారం కూడా జరుగుతుంది. పోను పోను చాలామందికి సాక్షాత్కారాలు అవుతాయి. అయినా పురుషార్థమేమో చేయాల్సి వస్తుంది. మనుషులు మరణించినప్పుడు భగవంతుణ్ణి స్మృతి చేయండి అని చెప్తారు. చివర్లో మీరు కూడా చాలా పురుషార్థం చేస్తారు, బాగా స్మృతి చేస్తారు. సమయం లభించినప్పుడు పురుషార్థం చేసి మేకప్ చేసుకోండని తండ్రి సలహానిస్తున్నారు. బాబా స్మృతిలో ఉండి వికర్మలను వినాశనం చేసుకుంటే చివర్లో వచ్చిన ముందుకు వెళ్ళగలరు. రైలు ఆలస్యమైతే మేకప్ చేస్తారు కదా, మీరు కూడా ఇక్కడ సమయం లభిస్తే మేకప్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చి సంపాదన చేసుకోండి, ఇలా ఇలా చేయండి, మీ కళ్యాణం చేసుకోండి అని బాబా సలహా కూడా ఇస్తారు. తండ్రి శ్రీమతంను అనుసరించండి. విమానం నుండి కరపత్రాలను వేయండి. అప్పుడు మీరు సరైన సందేశం ఇస్తున్నారని మనుషులు అర్థం చేసుకుంటారు. భారతదేశం ఎంత పెద్దది అందరికీ తెలియాలి. బాబా మాకు తెలియలేదని ఎవ్వరూ అనరాదు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, కనులు మోసం చేయటం లేదు కదా. బుద్ధివంతులు కాయి మిమ్మల్ని మీరే చెక్ చేసుకోవాలి. కర్మేంద్రియాలకు వశమై ఏ ఉల్టా కర్మలు చేరాదు. స్మృతి బలంతో కర్మేంద్రియాల మోసం నుండి రక్షించుకోవాలి.
సెకండ్ పాయింట్, ఈ సత్యమైన సంపాదన కొరకు సమయాన్ని కేటాయించాలి. చివర్లో వచ్చిన పురుషార్థం చేసి మేకప్ చేసేసుకోవాలి. ఇది వికర్మలను వినాశనం చేసుకునే సమయం కనుక ఏ వికర్మ చేయరాదు. వరదానము, బాలికున్ నుండి మాలికులు అనే పాఠం ద్వారా నిరహంకారి మరియు నిర్వీకారి భవ. బాలకునిగా అవ్వటం అనగా హద్దు జీవితం పరివర్తన అవ్వటం. ఎవరెంత పెద్ద దేశానికి యజమానిగా ఉన్నా, ధనము లేక పరివారానికి యజమానిగా ఉన్నా వారందరూ తండ్రి ముందు బాలకులే. బ్రాహ్మణ పిల్లలైన మీరు కూడా బాలకులుగా అయినట్లయితే చింతలేని చక్రవర్తులుగా ఉంటారు. అంతేకాక భవిష్యత్తులో విశ్వానికి మాలికులుగా అవుతారు. బాలికుడి నుండి మాలికుడును ఈ స్మృతి సదా నిరహంకారి నిరాకారి స్థితిని అనుభవం చేస్తుంది. బాలకుడు అనగా బాలునిగా అవ్వటం అంటే మాయ నుండి రక్షింపబడటం. స్లోగన్, ప్రసన్నతయే బ్రాహ్మణ జీవితం యొక్క పర్సనాలిటీ కనుక సదా ప్రసన్న చిత్తులుగా ఉండండి. అవ్యక్త సూచన, సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్టమైన సేవకు నిమిత్తులుగా అవ్వండి. ఏ పనులైతే ఈనాటి అనేక పదంపతులు చేయలేరో ఆ పనిని మీ ఒక్క సంకల్పం చేయగలదు. అనగా ఆత్మను పదమ పదంపతిగా చేయగలదు. అందువలన శ్రేష్ఠ సంకల్పాల శక్తిని జమ చేసుకోండి. శ్రేష్ఠ సంకల్పాల శక్తిని ఎంత స్వచ్ఛంగా చేసుకోవాలి అంటే అందులో కొంచెం కూడా వ్యర్థం యొక్క అస్వచ్ఛత కూడా ఉండరాదు. అప్పుడు ఈ శక్తి అద్భుతమైన కార్యాన్ని చేస్తుంది. అచ్చా, ఓం శాంతి.